ఇప్పుడు 'బిగ్ బాస్' హౌస్‌లో మీరున్నారు. మీరు చేస్తున్న వంట అంటే అందరికి నచ్చింది ఏదైనా ఒకటి చేయమని చెప్పని అన్నారు. మీరేం చేస్తారు రెసిపీ ఇప్పుడు?
పప్పు.
పప్పు.
<laughs> అంటే నాకిష్టం కాబట్టి.
మీకిష్టం కాదా?
అంటే నేను అన్ని కుకింగ్ నేను అన్ని చేస్తాను.
వండుతారు. నిజంగా వండుతారా?
ఆ! వండుతా.
తింటారు కదా?
తింటాను, వండుతాను.
ఆ! అహా! మిగతా వాళ్ళు తింటారు కదా?
ఎందుకు తినరండి? ఇంట్లో వాళ్ళందరూ శుభ్రంగా తింటారు.
<laughs>
సండే వస్తే కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటాను యూట్యూబ్‌లో చూసి.
అంటే ఆహా! మీ కిచెన్ మీదా సండే అయితే?
ఆ! అప్పుడప్పుడు నాకెప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు యూట్యూబ్ చూడడం, కొత్త రెసిపీస్ నేర్చుకోవడం, ట్రై చేయడం.
ఆ!
అన్నీ మేబీ ఒక్కసారి మేబీ ఫెయిల్ అయ్యి ఉండొచ్చేమో గానీ 900 టైమ్స్ చేస్తే 99 టైమ్స్ హిట్టే.
అదే అంటే సరౌండింగ్స్‌లో ఎక్కడైనా ఫైర్ ఇంజిన్ గాని లేదంటే తిరుగుతా ఉంటాయా?
<chuckles> మీరు మరీని లేదు లేదు. బేసిక్‌గా మా డ్యాడీకి మా మమ్మీ చేసినవి తప్ప ఇంకెవరు చేసినా అంత ఇష్టంగా తినరు. తర్వాత మా అక్క చేసినవి తింటారు.
ఓహ్!
నావి కొంచెం తక్కువ.
హుహు.
కానీ నేను ఈ స్పెషల్స్ చేయడం ట్రై చేసిన తర్వాత అవి తిని మా డ్యాడీ ఇచ్చిన కాంప్లిమెంటే బెస్ట్. ఆయన చెప్పారంటే నమ్మేయొచ్చు.
ఓహో!
బేసిక్‌గా నా వంట అంత నచ్చదు కాబట్టి. ఆయన చెప్పారంటే నమ్మొచ్చు.
ఏ ఏ ఏం వండి ఆయన నుంచి ఆహ్, ఆహ్, తీసుకున్నారు?
హ్మ్. ఒకసారి భీమవరం ప్రాన్స్ వేపుడు పులావ్ చేశా. బిర్యానీ. ప్రాన్స్ పులావ్ భీమవరం స్పెషల్ యూట్యూబ్‌లో చూసి చేశా.
ఓహో!
చాలా పర్ఫెక్ట్ వచ్చింది. నేనే తిని ఆశ్చర్యపోయాను. నేనేనా చేశాను ఇది అని. అదొకటి. తర్వాత పచ్చిమిర్చి కోడి పులావ్ ఒకటి. అది తిన్నప్పుడే మా డ్యాడీ పొగిడారు నన్ను, చాలా బాగుంది.
ఓహో!
నువ్వు చేసావా? హోటల్ నుంచి తెప్పించారేమో అనుకున్నానన్నారు.
ఓహ్!
నేనింకా బ్లష్ అయిపోయానన్నమాట. <laughs> ఆ!
<laughs> అవునా?
అలాగా.
అయితే పర్లేదు మీరు చక్కగా మళ్ళీ ఒక రెస్టారెంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చయితే.
ఆ! ఆ! అమ్మో! అంతొద్దులే. <laughs> వద్దు.
<laughs> పోనీ మరి కర్రీ పాయింటు?
కర్రీ పాయింట్ కూడా వద్దు. చాయ్ షాప్ పెడదామన్న ఐడియా ఉంది. అంటే నేను ఎక్కువ చాయ్ తాగుతా.
ఓహో! మీరు చాయ్.
చాయ్ లవర్.
ఓహ్! సూపర్. సూపర్.
అంటే నేను ఎంత డైట్ చేసినా ఫుడ్ అన్నా మానేస్తాను గానీ డేలో చాయ్ తాగడం మాత్రం మానేయనన్నమాట.
<clears throat>
అంత అడిక్టెడ్.
డెఫినిట్‌గా. మీరు డైట్ లవర్ అన్నారు కాబట్టి మీ జిమ్‌కి సంబంధించిన వీడియోస్ కూడా నేను చాలా <laughs> చూసాను.
<chuckles> చూసారా? ఓకే.
అంటే ఏంటి మీకు జిమ్ అంటే ఇష్టమా మీకు?
చాలా అంటే అలవాటయింది ఒక 3 ఇయర్స్ నుంచి, ఒక 4 ఇయర్స్ నుంచి, డిగ్రీలో ఉన్నప్పటి నుంచి.
ఆహా!
అంటే నేను ఒక 4 ఇయర్స్ ముందు కొంచెం లావు ఉండేదాన్ననమాట.
హుహు.
ఇంటర్ వరకు సన్నగానే ఉండేదాన్ని. తర్వాత ఇంకా హార్మోనల్ చేంజెస్ అలా అలా అయ్యి లావయ్యా.
హ్మ్.
సో, ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఫస్ట్ ఫస్ట్ ఒక ఆడిషన్‌కెళ్ళా. ఏదో రిలేటివ్స్ త్రూ, తెలిసినోళ్ళ త్రూ ఏదో వస్తే వెళ్ళా. ఆడిషన్ అంతా చేసిన తర్వాత వాళ్ళు డైరెక్ట్ చెప్పారనమాట. మీరు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి రమ్య గారు. ఆడిషన్ బా చేశారు. మీరు కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం హర్ట్ అయ్యా. అయ్యో! ఇలా అనిపించుకున్నానేంటి అని హర్ట్ అయ్యి, ఇంకసలు ఒక 1 ఇయర్ పాటు ఏ ఆడిషన్స్‌కెళ్ళొద్దు, ఏం చేయొద్దు.
హ్మ్.
జిమ్ చేద్దాం, డైట్ చేద్దాం. ఎప్పుడైతే పర్ఫెక్ట్ అవుతామో అక్కడి నుంచే మళ్ళీ ట్రై చేద్దాం అని ఫిక్స్ అయ్యా.
హ్మ్.
గట్టిగా జిమ్, డైట్ చేసి మళ్ళీ వెయిట్ లాస్ అయ్యి అప్పుడు మళ్ళీ మూవీస్‌లోకొచ్చా.
హ్మ్. ఎన్ని అవర్స్ చేస్తారండి మీరు జిమ్ము?
Morning 1 ½ hour, evening 1 ½ hour.
ఆహా!
2 పూటలు ఎళ్తా.
రోజుకి 2 పూటలు ఎళ్తారనమాట.
ఏ వర్క్స్ లేకపోతే 2 పూటలు వెళ్తా. లేదంటే ఒక్కసారన్నా ఖచ్చితంగా వెళ్తాను.
ఆహా! ఓకే.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ సినిమా సంబంధించి ఎలా ఉండబోతుంది అంటే ఇప్పుడు ఆగస్టు 8కి రిలీజ్ అవుతుంది కదా మీ బకాసుర మూవీ.
అవును.
కింద ఏంటది? Hunger?
Hunger comedy.
Hunger comedy. Okay. Horror comedy తీసి
హంగర్ కామెడీ మాది. అందుకే వెరైటీ. అన్ని రెగ్యులర్ గా చూసే కామెడీ హారర్స్ లో ఉండదు మాది, కొంచెం వెరైటీ అన్నమాట.
Hunger comedy.
Hunger comedy.
Okay. అయితే ఇక్కడ ఈ సినిమా ఎలా ఉండబోతుంది అంటే ఈ ఆడియన్స్ అందరూ కూడా అంటే ఫుల్ ఫ్యామిలీతో వెళ్ళి కూర్చొని చూడొచ్చా మీ సినిమా?
చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు చూడొచ్చు. ఎందుకంటే జీరో వల్గారిటీ, వల్గారిటీ గానీ రొమాన్స్ గానీ ఐటమ్ సాంగ్స్ కానీ ఆ టైప్ ఆఫ్ జోనర్ ఏం ఉండదు. మంచి కామెడీ ఉంటది. తర్వాత బ్యాచిలర్స్ మధ్యన వాళ్ళు ఫేస్ చేసే స్ట్రగుల్స్, అంటే చాలా మంది బ్యాచిలర్స్ ఎక్కువ కనెక్ట్ అవుతారు ఈ ఫిలిం కి. ఎందుకంటే రెగ్యులర్ గా మనం బ్యాచిలర్స్ లైఫ్ చూస్తాం, వాళ్ళు ఒకే రూమ్ లో ఉండి ఎలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు డబ్బుల కోసం కానీ బిజినెస్ ఏదైనా పెట్టాలనుకున్న దాని గురించి. సో వాళ్ళు ఎక్కువ కనెక్ట్ అవుతారు. ఏ వల్గారిటీ ఉండదు, మంచి కామెడీ, అంటే నవ్వుకుంటారు, ఎమోషన్స్ ఉంటాయి, లాస్ట్ లో ఏడుస్తారు. అంటే ఆల్ ఇన్ వన్ ప్యాకేజ్. ఒక మంచి వెజ్ మీల్స్, నాకు ఇష్టమైన మంచి వెజ్ మీల్స్ తిన్నట్టు ఉంటది ఫిలిం.
మరి మీరేమో బిర్యానీ చూపిస్తున్నారు పోస్టర్ లో.
బిర్యానీ చూపిస్తాము, అది మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి.
ఓకే.
సినిమా మొత్తం అయిపోయాక మీకు ఆ ఫీలింగ్ వస్తది, మంచి మీల్స్ తిన్నాంరా అన్న ఫీలింగ్ వస్తది.
ఓకే. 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 సూపర్ అండి. సూపర్. అండ్ మీ సినిమా గురించి మాట్లాడితే ఇంతకుముందు డైరెక్టర్ గారు చెప్పినట్టుగా ఆయన కూడా సేమ్ చాలా అంటే చాలా మంచి కాన్సెప్ట్. మీరు చెప్పినట్టుగా మంచి ఒక ఫుల్ మీల్ తిన్నట్టు ఉంటుంది. మంచిగా ఎంజాయ్ చేస్తారని చెప్పని ఆయన కూడా చెప్పారు. కట్ చేస్తే ఇప్పుడు ఆయన డైరెక్షన్ కానీ లేదంటే మ్యూజిక్ కూడా చాలా బాగా ఇచ్చారు.
అవును.
అండ్ ప్రొడక్షన్ కూడా హౌస్ కూడా వాళ్ళకి సంబంధించిందే. మొత్తం కూడా ఒక మంచి ప్యాకేజ్, అంటే ఒక మంచి బ్యానర్ నుంచి రిలీజ్ అవుతుంది.
అవును.
మీకు దీనివల్ల మంచి ఆఫర్స్ అనేవి వస్తాయని చెప్పని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే నా క్యారెక్టర్ కూడా చాలా నీట్‌గా ఉంటది. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటది. అంటే ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనమే అనుకుంటాం కొన్ని సినిమాలు చూసినప్పుడు, అసలు ఈ క్యారెక్టర్ సినిమాలో అనవసరం, ఏదో పెట్టాలన్న పేరుకి పెట్టారు. అలా ఉండదనమాట నా క్యారెక్టర్. చాలా నీట్ అండ్ కంపోజ్డ్‌గా ఉంటది. అండ్ మెయిన్ మా డీఓపీ గారు నన్ను చాలా చూపిచ్చారు. అంటే నేను డబ్బింగ్‌కెళ్ళినప్పుడు ఫస్ట్ టైమ్ చూసుకున్నాననమాట.
హుహు.
నాకే చాలా బా అనిపించింది. అమ్మా! ఇంత బా చూపిచ్చారా నన్ను. బేసిక్‌గా ఎవరికాళ్ళు నచ్చం కదంతా. నేను అప్పుడు చూసుకున్నప్పుడు ఆ ఫస్ట్ ఇంప్రెషన్ నాకు నా మీద నాకొచ్చిందనమాట.
హ్మ్.
చాలా బా చూపిచ్చారు డీఓపీ గారు.
ఓకే.
సో, అపియరెన్స్ వైస్ అవ్వచ్చు, క్యారెక్టర్ వైస్ అవ్వచ్చు. దీని త్రూ నాకు మంచి ఆపర్చునిటీస్ వస్తాయని నేను అనుకుంటున్నా.
ఓహ్! సూపర్ అసలు సూపర్.
హ్మ్.
రైట్. <clears throat> చిన్న రాపిడ్ ఫైర్.
ఓకే.
నేను కొంతమంది పేర్లు చెప్తాను. వాళ్ళ గురించి సింగిల్ వర్డ్‌లో చెప్పొచ్చు మీరు.
ఓకే. హ్మ్.
రైట్. ఫస్ట్ వచ్చేటప్పటికి ఇండస్ట్రీ నుంచి తీసుకుందాం.
హ్మ్.
ఫస్ట్ మీ ఫేవరెట్ పవన్ కళ్యాణ్ గారు.
All in one package.
<laughs> All in one ప్యాకేజా?
అంటే ఆయన గురించి ఒక వర్డ్ చెప్పడం తక్కువ.
ఓకే.
అందుకే ఆల్ ఇన్ వన్ ప్యాకేజ్ అనేసి అన్ని వచ్చేస్తాయి ఆయన.
ఓకే. నవీన్ చంద్ర గారు.
హ్యాండ్సమ్, నాకు ఇష్టం.
ఓకే. అనుష్క గారు.
బ్యూటిఫుల్.
రాజమౌళి గారు.
టాలెంటెడ్.
త్రివిక్రమ్ గారు.
<chuckles> మాటల మాంత్రికుడు. <chuckles>
మరి మన భీమవరం ప్రభాస్ గారు.
ప్రభాస్ గారు ఆయన రిచ్, అదేంటి హ్యాండ్సమ్ కి ఇంకేమన్నా వర్డ్ ఉంటే అది, దాన్ని ఇంకా హ్యాండ్సమ్ ఇంకేమంటారు? స్టైలిష్.
స్టైలిష్. అల్లు అర్జున్ గారు.
డాన్సర్.
డాన్సర్.
ఎందుకంటే ఇది తీసి అక్కడ పెట్టాను కదా, అంటే నాకు ప్రభాస్ అన్న కూడా చాలా ఇష్టం, అందుకే స్టైలిష్ పెట్టా.
ఓకే. సునీల్ గారు.
మంచి కామెడీ, దానికి ఏం ట్యాగ్ పెట్టాలి? Fun.
Okay. Rashmika.
Cute.
Vijay Deverakonda.
Hot. <laughs> అమ్మో, ఇప్పుడు
Next Ramyapriya గారి సినిమా విజయ్ దేవరకొండ గారితో.
దీన్ని మీరు తమ్నేల్ కింద పెట్టకండి, విజయ్ దేవరకొండని హాట్ అన్న రమ్య అని.
అదే నెక్స్ట్ విజయ్ దేవరకొండతో రమ్యప్రియ గారి సినిమా.
అంటే దానికి ముందే క్యూట్ అన్నాను కదా, దానికి కొంచెం ఆపోజిట్ గా హాట్ వచ్చిందని అనేసారు. లేదు లేదు, నిజంగా బాగుంటాడు Vijay Deverakonda.
Okay. Right. And మీకు పాలిటిక్స్ తెలుసా?
<chuckles> కొంచెం, అది కూడా మా పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి కొంచెం కొంచెం పర్లేదు.
ఓకే. అయితే మీరు పక్కా జల్సారు అయితే.
ఆబ్వియస్లీ.
అదే అదే అర్థమైపోతుంది.
మా ఫ్యామిలీ అందరూ టీడీపీ అయితే నేను ఒక్కదాన్నే జనసేన. వాళ్ళకి నాకు అసలు సంబంధం ఉండదు మా ఫ్యామిలీకి నాకు ఈ విషయంలో. ఎప్పుడు వార్స్ అవుతూనే ఉంటాయి, నువ్వు అసలు మా ఫ్యామిలీయే కాదంటారు.
అయ్యో,
మీరు ఏమన్నా అనుకోండి, నేను జనసేన పార్టీ అని.
అప్పుడు మీరు అంటారా వాళ్ళ కూటమి చెప్పారు అంటారా?
నేను ఇంకా అసలు ఆర్గ్యూ చేయను మా ఫ్యామిలీ మెంబర్స్ తో. ఆర్గ్యుమెంట్ అలా వెళ్తూనే ఉంటది. వాళ్ళేమో టీడీపీ గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు, నేనేమో పవన్ కళ్యాణ్ గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటా. ఇంట్లో ఇదే ఆర్గ్యుమెంట్స్ నడుస్తాయి.
ఓహో, సూపర్. అయితే మీ ఇంట్లో మంచి పాలిటిక్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
అమ్మో, మా డాడీకి చాలా పిచ్చి పాలిటిక్స్ చాలా బాగా ఫాలో అవుతారు. నేనేమో ఇటు, వాళ్ళటు.
ఓకే. ఒకవేళ రమ్య ప్రియ గారు ఒక ఇండస్ట్రీలోకి వచ్చి హీరోయిన్ అవ్వకపోతే కనుక స్పోర్ట్స్ లో ఏమైనా సెలబ్రేట్ అయితే ఏ స్పోర్ట్స్ ఆడేటారు?
I think kabaddi.
కబడ్డీయా?
నాకు చాలా ఇంట్రెస్ట్ చిన్నప్పటి నుంచి. నేను ఇంటర్ వరకు చాలా ఇంట్రెస్ట్ గా ఆడేదాన్ని. డిస్ట్రిక్ట్ లెవెల్ కూడా సెలెక్ట్ అయ్యాను. అక్కడ రన్నర్ అప్ కింద వచ్చింది మా టీం.
వామ్మో,
నాకు చాలా ఇష్టం. బట్ ఆ తర్వాత నుంచి ఇంకా ఇటు సైడ్ రావడం వల్ల స్పోర్ట్స్ కంప్లీట్ గా వదిలేసా. కానీ నాకు చాలా ఇష్టం కబడ్డీ అంటే.
మరీ ఘోరంగా చెప్పారు కబడ్డీ అని చెప్పి. నేను బ్యాడ్మింటన్, ఏదో టెన్నిస్ అంటే
<laughs> ఇప్పుడైతే కిక్ బాక్సింగ్ చెప్తా. జిమ్ లో నేను గంటలు గంటలు బాక్సింగ్ చేస్తా.
ఓహ్! ఇప్పుడు జిమ్‌కి కూడా వెళ్తున్నారు.
ఇప్పుడు చెప్పాలంటే బాక్సింగ్ చెప్తాను నేను.
ఓకే. రైట్. ఇంకొకటి మీరు చూసేవాళ్ళు అంటే ఒక పర్సన్ ఎవరైనా చూసేటప్పుడు వాళ్ళలో ఉన్న టాలెంటు సేమ్ సిమిలర్ గా ఉన్న మీ టాలెంట్ ఏంటి? మీకు వాళ్ళకు ఉన్న సేమ్ సిమిలర్ టాలెంట్స్ ఏంటి?
Movie knowledge.
Movie knowledge.
అంటే బేసిక్ గా నేను ఎవరినన్నా కలిసినప్పుడు ఎక్కువ మూవీస్ గురించి మాట్లాడతాను, మూవీ లవర్ కాబట్టి. వాళ్ళు కూడా సిమిలర్ గా నాతో పాటు అవునవును మూవీస్ ఇలాగా మూవీస్ అలాగా అని ఎక్కువ మూవీ నాలెడ్జ్ తో ఉన్నారో నేను వాళ్ళతో ఎక్కువ వైబ్ అవుతాను. అంటే నాకు వాళ్ళ అవతల వాళ్ళకి మూవీ నాలెడ్జ్ ఎక్కువ ఉంది, మనలాగే సినిమా పిచ్చోళ్ళు అంటే వాళ్ళతో ఎక్కువ వైబ్ అవుతాను. మా కాన్వర్జేషన్స్ కూడా అన్ని సినిమాల గురించి ఉంటాయి అనమాట. ఈ సీన్ ఇలాగా డైరెక్టర్ మేబీ ఈ సీన్ లో ఇలా ఆలోచించుంటారు అందుకే ఇలా తీసుంటారు, ఇవి ఉంటాయి ఎక్కువ కాన్వర్సేషన్. సో నేను ఎవరిని కలిసినా ఫస్ట్ వాళ్ళలో చూసేది వీళ్ళకి నాలా సినిమా పిచ్చి ఉందా లేదా అది చూస్తాను ఫస్ట్, అన్నిటికన్నా ఫస్ట్ అదే చూస్తాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.